T D P party T D P party మొత్తానికి సూపర్ సిక్స్ అమలు చేయడానికి సిద్ధమైందనే చెప్పుకోవచ్చు. సిద్ధమైందంటే ఇప్పుడు ఏదైతే పింఛన్ విషయంలో కానీ కొంచెం అవత అవకతవకలు అయినాయి, అది అయిపోయింది. తర్వాత ఫ్రీ ఇసుక ఫ్రీ ఇసుక కానీ దాంట్లో ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఇచ్చారో ఆ విధంగా కొనసే విధంగా టీడీపీ కానీ ఇసుక విధానం కొనసాగిస్తుంది. తర్వాత ఇప్పుడు అమ్మఒడి తల్లికి వందనం దాంట్లో కానీ మొన్నటిదాకైతే పెద్ద రచ్చే జరిగింది. ఏదైతే అందరికి ఇస్తామనే విధంగా ప్రకటించారు. కానీ తర్వాత మా ఏదైతే జీవో వదిలారో ఇంట్లో ఒక్కరికే ఒక్క తల్లికే ఇస్తామనే విధంగా ప్రకటించారు. దాన్ని మళ్ళీ యూటర్న్ తీర్చుకొని మేము అందరికి ఇస్తామని దాన్ని కవి చేశారు. ఇప్పుడు మొత్తానికైతే టీడీపీ తరపు నుంచి ఒక మహిళలకు ఒక గుడ్ న్యూస్ అందిందంటే గుడ్ న్యూస్ అంటే గుడ్ న్యూస్ అందిందని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఫ్రీ బస్, మహిళలకి ఫ్రీ బస్ అనేది ఆగస్టు పదిహేను నుంచి ఏదైతే ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్ పథకం అనేది అమలు చేస్తామో అనే విధంగా టీడీపీ సర్కార్ నుంచి ఒక వార్త అయితే బయటకు వచ్చేసింది. మొత్తానికి మహిళలకి ఏదైతే మహిళలు ఉన్నారో మహిళలందరికీ గుడ్ న్యూస్, ఉచిత బస్సు సర్వీసు ఆగస్టు పదిహేను నుంచి టీడీపీ సర్కార్ అమలు చేయడానికి సిద్ధమైందని చెప్పుకోవచ్చు. అయితే దాంట్లో కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి కదా, జిల్లా వారీగానా లేకపోతే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అందిస్తారా అనే దానికి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. అయితే ఈ ఏదైతే ఏదైతే ఇది వదిలారో ఈ సర్కిల్ని వదిలింది ఏదైతే రవాణా శాఖ మంత్రి కాకుండా రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ దాన్ని ఆ వాల్ పోస్టర్ని వదిలారు. అదే నాకు అర్థం కాలేదు, రవాణా శాఖ మంత్రి లేకుండా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇతర ఏదైతే అనగాని సత్యనారాయణ ఫోటో ఉంది కానీ రవాణా శాఖ మంత్రి ఏదైతే ఆర్టీసీకి సంబంధించిన రవాణా శాఖ మంత్రి కానీ వదలకుండా కనీసం ఆయన ఫోటో కానీ లేకుండా ఒక వాల్ పోస్టర్ అయితే వదిలారు. మొత్తానికైతే రవాణా శాఖ మంత్రిని పక్కకు తప్పించినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో కానీ వాళ్ళ సతీమణి ప్రభుత్వ అధికారి పోలీసు అధికారి మీద దురుసుగా ప్రవర్తించడం, అదేవిధంగా ఆ మంత్రి కానీ రవాణా శాఖ మంత్రి కానీ మొన్న ఒక సంఘటన జరిగిన ఆ సంఘటన విషయంలో కానీ మొత్తానికి పక్కకి సైడ్కి పెట్టినట్టుంది. ఇప్పుడు రెవెన్యూ శాఖ మంత్రి ఉచిత ఏదైతే మహిళలకి ఉచిత బస్సు పథకమాన్ని ఆయన వాల్ పోస్టర్ వదిలాడు. మొత్తానికి ఆ వాల్ పోస్టర్లో రవాణా శాఖ మంత్రి అయితే లేకుండా రెవెన్యూ శాఖ మంత్రి చేత వదిలిపించారని చెప్పుకోవచ్చు. మొత్తానికి టీడీపీ సర్కారు మహిళలకి ఒక గుడ్ న్యూస్ అని చెప్పిందనే చెప్పుకోవచ్చు.